హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Krishnadhatri. ఈరోజు మనం బీట్రూట్ పూరీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బీట్రూట్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుని జ్యూస్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకుందాము. స్ట్రెయిన్ చేసుకొని ఇలా జ్యూస్ తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా మన పిండిలో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి మన పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం పూరీలు ఒత్తుకుందాం. ఇదిగోండి, పూరీని ఇలా ఒత్తి పెట్టుకోవాలి. నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. పూరీలు బాగా పొంగాలంటే పూరీల్ని చపాతీ అంత పలుచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేద్దాం. ఇదిగోండి, టేస్టీ అయిన మన పూరి బీట్రూట్ పూరి రెడీ అండి. దీన్ని పూరీ కర్రీతో సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా బాగుందండి. Bye bye friends.